అందరికీ నమస్తే అండి. మా S A K temple tour YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో భువనేశ్వరి దేవాలయం ఆరిపాక పెందుర్తి సబ్బవరం మధ్య ఉంది. దాని గురించి కొన్ని వివరాలు. మీరు చూస్తున్న ఈ రోడ్డు పెందుర్తి, విశాఖపట్నం పెందుర్తి నుంచి చోడవరం పాడేరు వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు మధ్యలో ఆరిపాక దగ్గరలో కుడి చేతి పక్క వెళ్తే ఈ భువనేశ్వరి మాత దేవాలయం వస్తుంది. ఈ దేవాలయం శ్రీ భువనేశ్వరి దేవి ఆరాధనా పీఠం ఆధ్వర్యంలో ఓం భువనేశ్వరి దేవి సంస్థాన్ ట్రస్ట్ డాబా గార్డెన్స్ ఆధీనంలో చిన్న యాతపాలెం ఆరిపాక దగ్గరలో ఉందండి. ఎత్తైన కొండల మధ్యలో పూర్తిగా అటవీ ప్రాంతంలో సగం వరకే రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇగో మీరు చూస్తుంది సిమెంట్ రోడ్డు. ఆ తర్వాత హాఫ్ కిలోమీటర్ దాటాక ఇంక అక్కడి నుంచి రోడ్డు ఉండదండి. కానీ అక్కడ భువనేశ్వరి మాత దేవాలయం నిర్మిస్తున్నారు. ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల బట్టి ఆలయం ఉంది. ప్రతి పున్నంకి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ప్రకృతి రమణీయంగా ఉంటుంది. అవో చూడండి, ఆ మట్టి రోడ్డు మించి మనం అలా వెళ్తూ ఉంటే నీరు కొండ దగ్గర వెళ్ళాక అక్కడ భువనేశ్వరి మాత ఆలయం ఉంటుంది. ఈ ట్రస్ట్ యొక్క ప్రధాన లక్ష్యం అమ్మవారి ఆరాధన, ఆలయ నిర్వహణ పర్యవేక్షించడం, భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించడం. ఈ ఆలయ అభివృద్ధికి మరియు నిర్వ నిర్వహణకి ఇది పూర్తిగా అటవీ శాఖ ఆధీనంలో ఉండడం వల్ల ఇంకా వాళ్ళు పూర్తిగా దీనికి ఒప్పుకోలేదు కాబట్టి ప్రస్తుతము షెడ్యూల్ రూపంలోనే ఈ దేవాలయం నిర్వహించబడుతోంది. ఈ ట్రస్టు తరచుగా వివిధ ధార్మిక మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దీనికి స్థానిక ప్రముఖులు మరియు రాజకీయ నాయకులు కూడా అధిక సంఖ్యలో హాజరవుతుంటారు. అదిగో మీరు చూస్తుందే ప్రధాన దేవాలయం అండి. ఇక్కడ వంటశాలలు ఉన్నాయి, అనేక ఉపాలయాలు కూడా కడుతున్నారు. సువిశాల ప్రాంతంలో ఇది నిర్వహించబడుతోంది. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయండి. ముఖ్యంగా జిల్లేడు పత్రితో ఆదివాస మహోత్సవం అనేది ఒక పెద్ద ఉత్సవంగా ఇక్కడ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఈ ఆలయంలో ప్రతి నలభై ఒక్క రోజులకు ఒకసారి మాత్రమే అమ్మవారి దర్శనం ఉంటుందండి. అక్కడ అభిషేకం కూడా జరుగుతుంటుంది. ఈ ప్రత్యేక రోజుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది.
ఇప్పుడు మనం ప్రధాన గర్భాలయంలో ఉన్నామండి. అదిగోండి అమ్మవారి దర్శనం, భువనేశ్వరి మాత అమ్మవారి దర్శనం ఇదిగోండి. ఇక ఆలయం వెనకవైపు ఒక ఇరవై ఐదు ముప్పై మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ కనకదుర్గమ్మ వారి ఆలయం వేరేగా ఉందండి. ఇదిగోండి, ఈ మెట్ల మించి వెళ్తే కనకదుర్గమ్మ వారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉపాలయాలుగా శ్రీ దత్తక్షేత్రము మరియు వినాయక గుడి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉన్నాయండి. ఎత్తైన కొండ ప్రాంతము, పచ్చటి వనాల మధ్యలో ఈ భువనేశ్వరి మాత కొలువు తీరి ఉన్నదండి. పౌర్ణమి రోజుల్లో విపరీతంగా జనాలు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు.